Hi sir.
Hello, hi.
మీరు ట్రైలర్లో అనుపమ గారిని లాస్ట్ దాకా రివీల్ చేయలేదు ఫేస్ని. మూవీలో కూడా అలానే ఉంటుందా లేదా సినిమా మొత్తం?
లేదు, మూవీలో ఒక 20% వరకు పరదాతో ఉంటుంది, 80% మీకు అనుపమని పెట్టుకుని ఉపయోగం ఏంటి? నేను ఎవరితోనో సినిమా చేసుకోవచ్చు కదా.
అనుపమ గారిని క్యాష్ చేసేదానికి రీజన్ ఏంటి?
So she is right for this role. అంటే నాకు అనుపమది మీరు సినిమాల్లో కమర్షియల్ సినిమాలు చూసుంటారు, కానీ తను ఒక షార్ట్ ఫిలిం చేసింది ఫ్రీడమ్ ఎట్ మిడ్ నైట్ అని. ఒకసారి యూట్యూబ్లో ఉంటే చూడండి ఆ సినిమా, ఒకవేళ చూడకపోతే. It was one of her best work. So పరదాతో I think she is going to prove next, అంటే తన యాక్టింగ్ కేపబిలిటీ నెక్స్ట్ లెవెల్కి మీరు చూడబోతున్నారు. After Paradha you will talk about Subbu basically. చాలా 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 ప్రాణం పెట్టింది సినిమాకి.
మీకేమైనా ఈ మూవీలో స్ట్రగుల్ అనిపించే ఎపిసోడ్ ఏమైనా ఉందా? అంటే చాలా కష్టంగా చేసి
ఆయన స్ట్రగుల్ ఆయన స్ట్రగుల్ తీసుకోరు ఆయన అసలు. మీకు తెలుసా అసలు ఆయన? ఓకే ప్రవీణ్ గారు, గో హెడ్. ప్రవీణ్ గారు గో హెడ్.
అంటే మీకు ఉండే దాంట్లో కష్టంగా అనిపించిన ఎపిసోడ్ ఏమన్నా?
అన్నిటికన్నా కష్టం ఏంటంటే ఇష్టం లేని చేయని పడడం అందుకన్నా కష్టం. సో ఇష్టం ఉన్న పని అసలు స్ట్రగుల్ అనిపించదు, సరదాగా చేసాం.
మీరు శుభంని పరదాన్ని ఎలా మేనేజ్ చేశారు ఆ టైంలో?
లేదు, పరదా అయిపోయిన తర్వాతే శుభం చేశాను నేను యాక్చువల్లీ. యా,
లేటుగా రావడానికి కారణం, పరదా లేటుగా రావడానికి కారణం?
ఏ ఒక్క నిమిషం, ఒక్క క్వశ్చన్ అడిగి మధ్య ఇంటర్వ్యూ చేస్తున్నావు ఏంటి బ్రో నువ్వు? దారుణంగా ఉన్నావే పాప, ఇంకొకళ్ళకి అవకాశం ఇద్దాం కదా.
సరే,
So sweet, thank you so much.
వదిలితే ఇంటర్వ్యూ చేస్తాను మేడం.
నిజంగా అవుతుంది, ఆల్రెడీ సగం ఇంటర్వ్యూ అయిపోయింది, సరిపోతుంది. మీ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవచ్చు దీన్ని కట్ చేసి. Next.
Sir good evening sir.
Hello.
ఇప్పటి వరకు వాయిస్ ఆ రేంజ్లో వచ్చింది, ఇప్పుడు ఏమైంది, మ్యూట్ అయింది.
సార్ ఇప్పుడు సినిమా బండి క్యాస్ట్ అండ్ క్రూని శుభంలో మీరు చూపించారు, అలా ఏమైనా యూనివర్స్ లాంటివి ఏమైనా ప్లాన్ చేస్తున్నారా ఎల్సీయూ లాగా?
లేదండి, పరదా సెపరేట్ ఫిల్మ్, అలా ఏం లేదు.
అలా యూనివర్స్ ఏం లేదంటారా?
యా యా అండ్ శుభం సినిమా బండి నా ఫన్ కామెడీ ఎంటర్టైన్మెంట్ జోన్. ఇది కంప్లీట్లీ కొత్త కైండ్ ఆఫ్ సినిమా. అంటే I want to reinvent myself in film making basically. నాకు కొత్త కొత్త రకాల సినిమాలు చేయడం అంటే ఇష్టం చాలా. సో మీకు అసలు ఎక్కడ ఛాయలు కనిపించవు, ఈడు సినిమా బండి ఎలా తీసాడో శుభం ఎలా తీసాడు లాగే అనిపిస్తుంది. రెండు కంప్లీట్ ఆపోజిట్ సినిమాలు బేసికల్లీ. Yeah
మీరు వైజాగ్ వచ్చినప్పుడు 2 డైలాగులు చెప్పారండి స్టేజ్ మీద, అవి బాగా ఫేమస్ అయ్యాయి.
ఆ డైలాగ్ అనుపమ గారు వచ్చాక చెప్తే బాగుంటుందేమో అని అనుకుంటున్నా. కొంచెం సేపు హోల్డ్ చేద్దామా, ఎందుకంటే అలాంటి గోల్డెన్ వర్డ్స్ని మనం అప్పుడే చెప్పాలి కాబట్టి.
ఓకే
సో ప్రవీణ్ గారు కొంచెం సేపు హోల్డ్ చేద్దాం మనం దాన్ని, ఆ డైలాగ్ని.
ఓకే, అయితే అప్పుడు చెప్తారైతే.
ఖచ్చితంగా నేను మీకోసం అది అడుగుతాను. యా, ఇంకెవరైనా?
This side, right side.
yeah, hi hi hi.
Hi sir. Nice to meet you. My name is Sheikh.
Yeah,
After Paradha, I think the range of the director will be increased. I hope so.
thank you, thank you.
Let me know, is there any Film locked with any super star or any star heroes?
అదే ఈ సినిమా హిట్ బట్టి.
ఉన్నాయా కథలు? ఉన్నాయా?
కథలు ఉన్నాయి డెఫినెట్లీ.
ఓకే.
సో ఈ సినిమా సక్సెస్ బట్టి మరి నాకు నా ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుస్తుంది.
ఉంటే ఫేవరెట్ ఎవరున్నారు? తీయాలనుకుంటే ఎవరితో తీయాలనుకుంటారు? ఏ కథ అయితే ఉంది?
అదే
ఏ ఫార్మాట్లో ఉంది?
ఒక కథ ఫుల్గా రెడీగా ఉంది, ఆల్రెడీ జరుగుతున్నాయి పిచ్చింగ్లు.
ఓకే.
సో మల్టీ స్టారర్ తీయబోతున్నాను.
మల్టీ స్టారర్ తెలుసు.
అదే పరదా రిజల్ట్ బట్టి ఆధారపడి.
ఓకే. టైటిల్ ఏమై ఉంటుంది సార్?
ఇంకా తెలీదండి ఇంకా.
Okay, thank you.